ఆయన మార్నింగ్ వాక్ చేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటే, అబ్బా ఇంతమంది ఎమ్మెల్యేల్లో ఈయన ఎంత గ్రేటు, సమస్యలు తెలుసుకొని పరిష్కారం కూడా చేస్తున్నారని అనుకున్నారు. కానీ ఇప్పుడు లోకేష్ వదిలిన ఒక్క సెల్ఫీ, సార్ ఏంటి సార్ ఇది అని జనాలు అనుకునేలా చేస్తోంది. అసలు ఏంటి డీటెయిల్గా చూద్దాం. నేను Madhuri, welcome to Bird Media. మొదటిసారి ఆ సోషల్ మీడియా కింగ్ డిఫెన్స్లో పడ్డారు. రోజు జనానికి కనపడే ఆయన గురించి కనపడని నిజం ఒకటి లోకేష్ బయట పెట్టడంతో ఒక్కసారిగా ఇమేజ్ తిరగబడింది. ఇన్నాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి సోషల్ మీడియాలో మెయింటైన్ చేస్తున్న మర్యాదలన్నీ ధర్మవరం చెరువులో ముంచేయడంతో ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళింది. అయినా ఆ విషయంలో సరిగ్గా కౌంటర్ ఇవ్వలేకపోయారు. dharmavaram mla kethireddy అందరికీ తెలిసిన ఆయనే. ఆయన సోషల్ మీడియాలో హల్చల్ వల్ల రాష్ట్రం మొత్తం కూడా ఆయన తెలుసు. రోజు ఉదయాన్నే జనాల దగ్గరకు వెళ్ళి సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని వాటిని పరిష్కరిస్తున్నట్లు వచ్చే వీడియోలను చూసే కొంతమంది ఫ్యాన్స్ కూడా అయ్యారు. కానీ వీడియోలు ఇవి చూపిస్తూ ఎవరికీ కనపడకుండా తన అక్రమాలు తాను చేసుకుంటున్నారని టీడీపీ ఆరోపిస్తుంది. ఇప్పుడు లోకేష్ పాదయాత్రలో కూడా అలాంటి ఆరోపణలు చేశారు. చెరువులో ఉన్న kethireddy ఫామ్ హౌస్ను డ్రోన్ షాట్ తీసిన టీడీపీ వాళ్ళు దానిని సోషల్ మీడియాలో వదిలారు. దీంతో అది వైరల్ అయింది. సినిమా స్టార్లను మించిన రేంజ్లో ఉన్న ఆ ఫామ్ హౌస్ చూసిన ధర్మవరం వాసులకు కళ్ళు తిరిగాయి. ఆ వీడియో చూసిన వాళ్లకు అదేదో మంచి విజువల్ మూవీలా అనిపించింది. అయితే ఆ ఫామ్ హౌస్ ఉండటంలో తప్పులేదు, కానీ అది చెరువు భూమిని ఆక్రమించి కట్టడమే ఇక్కడ సమస్య. ఇదే ఆరోపణ లోకేష్ సెల్ఫీ తీసి మరీ చేశారు.
Dharmavaram M L A పేరు kethireddy venkatarami reddy. కానీ నిన్న పాదయాత్ర చేస్తుంటే నా అరాచకాలు తెలుసుకున్నా, ఫామ్ హౌస్ కూడా చూసా. అప్పుడు నాకు అది అర్థమైంది, ఈయన ఆంధ్ర రాష్ట్రంలోనే నంబర్ వన్ కేటుగాడు. ఏంటినా నంబర్ వన్ కేటుగాడు. గుడ్ మార్నింగ్ కార్యక్రమం ప్రారంభించే ముందల రాత్రి అంటే ముందల రోజు ఎంత వసూలు చేశారు డబ్బులు ఆయన ఇంటికి వస్తాయి. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ధర్మవరం నియోజకవర్గం ప్రజలకి మార్నింగ్ కాదు కదా, ఒట్టి బాధలు మిగిలినాయి. ఈయన గుడ్ మార్నింగ్ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నాడు తెలుసా? ఎక్కడ భూములనే చూసేదానికి వెళ్తాడు. ఇట్లా ఈయన దాదాపు యాభై ఎకరాలు కొట్టేశాడు ఒక ధర్మవరం పట్టణంలో. ధర్మవరం సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి ఈయనకి రో నెలకి ముప్పై లక్షల రూపాయలు వెళ్తుంది. టౌన్ లో ఎవరన్నా లేఅవుట్ వేయాలంటే ఎకరానికి పది లక్షలు ఇవ్వాలి. గ్రామంలో ఎవరన్నా లేఅవుట్ వేయాలంటే ఎకరానికి ఐదు లక్షల రూపాయలు ఈ కేటుగాడికి కప్పం కట్టాలి. ఇప్పుడు ఏకంగా ఈ కేటుగాడు ఎర్రగుట్టనే మింగేశాడు. అసలు విలాసమైన ఫామ్ హౌస్ అమ్మా, ఇంత అంతగా అంత పెద్ద ఫామ్ హౌస్, పైన గుర్రాలు, కింద బోటింగ్ శ్రీరామ్ చూపించాడు, అన్నా అదిగో గుట్ట అన్నాడు. ఓ గుట్ట దొబ్బాడేమో అనుకున్నా, మీవాడు నంబర్ వన్ కేటుగాడు కదా. కింద చెరువు కూడా ఆక్రమించాడు తల్లి, ఇల్లంతా చెరువులో కట్టాడు. ఎంత దుర్మార్గు దుర్మార్గుడు అంటే కేటుగాడు. ఆయనకి బోటింగ్ ఇష్టం అంట. బోటింగ్ చేయాలంటే లోతుగా ఉండాలి కదా నీళ్ళు. ఆయనకి నీళ్లు లెవెల్ మెయింటైన్ చేసడానికి రెండు వేల ఎకరాల రైతులకి నీళ్ళు ఇవ్వలేదు కేటుగాడు. ఎంత అన్యాయం ఆలోచించాలి. ఇదొకటే కాదు, ముదిగుబ్బ మండలంలో ఆయన అనుచరుడు నారాయణ రెడ్డి ముదిగుబ్బ చుట్టూ ఉన్న గవర్నమెంట్ భూమిలో యాభై కోట్లు విలువైన ముప్పై ఎకరాల్లో ప్లాటింగ్ చేసి ఏకంగా అమ్మేశాడు. నేను ఈ సభాముఖ సవాల్ ఇస్తున్నా కేటుగాడికి, ఆధారాలతో మొత్తం నేను బయట పెడతా, నువ్వు రాజీనామా చేస్తావా, నారాయణ రెడ్డి మీద యాక్షన్ తీసుకుంటావా అని అడుగుతున్నా.
అదే సమయంలో kethireddy తాడేపల్లిలో జగన్ నిర్వహించిన సమావేశానికి హాజరయ్యారు. వెంటనే ఉండవల్లిలోని చంద్రబాబు ఉంటున్న ఇంటి దగ్గరలోకి వెళ్ళి ఓ సెల్ఫీ తీసి, ఇదిగో మీరుంటున్నదే అక్రమ కట్టడం, నాది కాదు, నేను నిరూపిస్తా అంటూ సవాలు విసిరారు.
అసలు నా ఫామ్ హౌస్ నేను రైతుల దగ్గర భూమి కొని చేసినది. ఈరోజు నేను కరకట్ట మీద ఉన్నాను. నేను సెల్ఫీ ఛాలెంజ్ చేస్తున్నాను లోకేష్కి. ఇది చంద్రబాబు ఇండ్లు. ఈ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఇంట్లో జాయిన్ అయినాడు. ముఖ్యమంత్రిగా ఉండి ఇంట్లో చేరి ఇప్పటికీ ఆ ఇంట్లోనే ఉన్నాడు. అది లింగమనేని వాళ్ళది. వాళ్ళకి డబ్బులు ఎలా ఇచ్చినాడో తెలియదు, వాళ్ళ దగ్గర నుంచి ఎలా వచ్చిందో ఇతనికి తెలియదు. రెంటల్స్ పే చేయకోకుండా ఉన్నాడు. అతనికి ఏ విధంగా ఫేవర్స్ చేసినాడో కూడా మనకు తెలుసు. ఇది నేను ఉండేది ఇప్పుడు కరకట్ట మీద ఉన్నా. అక్కడ కనపడే కృష్ణానది, కృష్ణానది అక్కడ కనపడుతోంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఎవడో కట్టుకున్న ఇండ్లలేకైనా కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, ఫస్ట్ నువ్వు పా చేయాల్సిన విషయం ఆ విషయం ఇతను చేయలేకపోగా ఇతను ఇల్లు కట్టుకున్నాడు. ఇతను వచ్చి నా గెస్ట్ హౌస్ చూస్తాడు. కబ్జా చేసింటే ఒక్క రైతుతో కంప్లైంట్ ఇవ్వమని నిన్న ఇది కూడా చెప్పాడు, రాజీనామా చేస్తామని. డెఫినెట్గా నేను కబ్జా చేసినానని కానీ నిరూపిస్తే ఒక్క రైతు వచ్చి తన భూమిని కంప్లైంట్ చేసినాడంటే రాజీనామా చేస్తా. లేదని పక్షంలో నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? నువ్వు కాదు, నువ్వేమున్నావు రాజకీయాల్లోకి? ఊళ్ళలో వచ్చి ఊరికే అరుచుకుంటా పోతానావు తప్ప, పిచ్చుకుక్క అరిచినట్టు అరుస్తా పోతానావు. మీ నాయన రాజకీయాల నుంచి తప్పుకుంటాడా? ఇసుక నూరు ట్రిప్పులు పోతుంది డైలీ అంటున్నావు బెంగళూరుకి. ఇసుకతో మాకు సంబంధమే లేదు. జేపీ గ్రూప్ అనే వాళ్ళు చేసుకుంటా అంటారు ఇసుక, అది గవర్నమెంట్ది. గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి ఇచ్చినారు, వాళ్ళు పే చేస్తున్నారు. అలా అయినా కావచ్చులే. ఒక్క ట్రిప్పు బెంగళూరు కానీ ఇంకో చోటికి కానీ పోయిందని నేను నిరూపిస్తే నిరూపిస్తే మీకు నేను రాజీనామా చేయడానికి సిద్ధం. ఇంక మళ్ళీ ఎలక్షన్లలో కూడా పోటీ చేయను.
సమస్య ఏంటంటే చంద్రబాబు ఉంటున్న ఇల్లు ఆయనది కాదు, లింగమనేనిది. ఆయన దానిపై కోర్టు కేసులు, స్టేలు ఉన్నాయి. అయినా అలాంటి కట్టడంలో ఉండడం తప్పేనని చంద్రబాబుపై చాలామంది విమర్శలు చేశారు. ఇక్కడ కేతిరెడ్డిది డిఫరెంట్ స్టోరీ. ఊరి చెరువు భూములను ఆక్రమించి ఫామ్ హౌస్ కట్టుకోవడం తప్పే కదా అనే వాదనలు వినిపిస్తున్నాయి. అది పరిస్థితి. మొత్తానికి లోకేష్ వెళ్లిన ప్రతి చోట అక్కడి ఎమ్మెల్యేలు నేతలపై ఆరోపణలు చేస్తూ వేడి పుట్టిస్తున్నారు. అవి పెద్ద చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఇప్పుడు ధర్మవరంలోనూ అదే జరిగింది. kethireddy ఫాలోవర్స్ కూడా కన్ఫ్యూజన్లో పడిపోయారు. అవునా, పొద్దున్న అన్న చేసేది వేరు, తర్వాత చేసేది వేరా అంటూ కామెంట్లు చేసుకుంటున్నారు. మార్నింగ్ వాక్లో మనల్ని ఎంగేజ్ చేసి సాయంత్రానికి అన్న ఎంగేజ్ అయ్యేది ఇలాంటి యాక్టివిటీస్లోనా అని కొందరు షాక్ అవుతున్నారు.
చంద్రబాబు నాయుడు గారిని విజయవాడలో ఉండకూడదు, అమరావతిలో ఆయన బయటికి తరిమేస్తే ఈ అమరావతి మొత్తాన్ని క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇక్కడ అమరావతి అనేది లేకుండా ఎక్కడ మీ భూములు ఉంటే అక్కడ క్యాపిటల్ పెట్టాలనే ఉద్దేశంతో, అంటే పాపం మీ నాయకుడినో నిన్నో చూసుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లనే ఉంటారేమో అనుకుంటున్నారేమో, ఏం మా ఇండ్ల కోసం అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఏమి నువ్వు వంద ఇండ్లని తోసేసి రోడ్డు వైడనింగ్లు ఏం చేసుకున్న వ్యక్తి ఏం కాదు. ప్రజలు ఇబ్బంది పడుకోకుండా సొంత ఇండ్లు అట్లా పెద్ద పెద్ద ప్యాలెస్లు డెబ్బై ఎనభై ఇండ్ల రూముల ప్యాలెస్లు ఏం కట్టుకోలేదు ఆయన. ఒక ఇంటిని రెంట్ తీసుకొని అక్కడ ఉంటున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నాకు తెలిసి నీకే సిగ్గేస్తా ఉంటుంది, అరే ఏందిరా ఇది ఇట్లా మాట్లాడేసిన నేను. సో దయచేసి వెంకటరామరెడ్డి గారు కూల్గా ఉండండి, అంత టెన్షన్ పడే పనేం లేదు. గుర్రాల కోటలో మరి ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయంటే, ఏమేమి పరిస్థితులు జరుగుతాయి, ఎందుకు అంత టెన్షన్ పడిపోయి ఒక డ్రోన్ ఎగిరిందనగానే నువ్వు బయటకు పడిపోయి ఇట్లా మాట్లాడుతున్నావు నాకు తెలియదు. ఏమో నీ టైం బాగున్నట్టుంది, ఏం జరుగుతున్నట్లు లేవు, ఒక డ్రోన్ ఖాళీగానే తిరుక్కొని వెళ్ళిపోయింది. దాన్ని వీడియో తీయంగానే ఒక్కసారి నువ్వు ఉలిక్కి పడిపోయి మీద పడిపోయి అన్నీ ఎక్కడ పడితే అక్కడ సంబంధం లేని మాటలు మాట్లాడుతూ వస్తున్నావు. మనవాడు కాంట్రాక్టర్ కాదు, పెద్దగా బిజినెస్ లేవు, పెద్దగా పెద్దగా వేరే ఏం పని చేయడు, పొద్దున గుడ్ మార్నింగ్ తప్ప. ఇట్లాంటి వాడికి ఇన్ని వందల ఎకరాలు ధర్మవరం చుట్టుపక్కల ఏ రకంగా వచ్చినాయి? ఇది మామూలు కామన్ మ్యాన్ కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే అర్థమయ్యాలి. ఏ రకంగా వెంకటరామరెడ్డి గారికి ఇన్ని భూములు కానీ, ఇన్ని ఆస్తులు కానీ, ఇన్ని వందల ఎకరాల ఆస్తులు కానీ వచ్చినాయి అంటే ఎంత తెలివిగా మాట్లాడతాడంటే, నా ఎలక్షన్ అఫిడవిట్లో యాభై ఐదు కోట్లే పెట్టినాను, నెక్స్ట్ ఎలక్షన్ అఫిడవిట్లో వరకు నేను ఎట్లా చూపిస్తానని మీకేం తెలుసు అనే టైప్లో మాట్లాడతాడు. వాస్తవం నువ్వు అన్ని బినామీల పేర్ల మీద, నీ మరదల పేరు మీద, తమ్ముడి పేరు మీద పెట్టినప్పుడు ఆబ్వియస్లీ నువ్వు చూపించలేవు.
ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.